గుడ్ మార్నింగ్ అండి అందరూ బాగున్నారా ఎలా ఉన్నారు రోజు ప్రార్థన చేస్తున్నారండి దేవుని వాక్యాన్ని చదువుతున్నారా చాలామంది యొక్క వాగ్దానం ద్వారా అనేక మంది బలపడుతున్నందుకు పరిశుద్ధ ఆత్మ మెండు ప్రతిజ్ఞతలు షేర్ చేయండి ప్రభు యొక్క దీవుని పొందండి రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం మొదటి వ్యవహాన్ పత్రిక ఐదవ వద్ద పద్నాలుగు వచ్చు ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యము ఏమనగా ఆయన చిత్తావసరంగా మనం ఏది అడిగిననో ఆయన మన మనవి ఆలకించున్నాడు మనకున్న ధైర్యం ఏంటంటే శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా ఒక ధైర్యం ఉంది ఆ ధైర్యం ఏంటంటే మన యేసు యొక్క సన్నిధిలో వెళ్ళి ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన చేస్తే మన మనివి ఆయన ఆలకించి మనకు సహాయం చేస్తారు వాళ్ళ అప్పులు ఉబ్బులు ఉన్నవా చాలామంది లోకములు ఉన్నవారు అప్పులు ఉబ్బులు ఉన్న తట్టుకోలేకుండా ఒక డాక్టర్ అయితే సీనియర్ డాక్టర్ అంటే అప్పులు తట్టుకోలేకుండా ఆయన చనిపోయి ఆయనతో పాటు వాళ్ళ పిల్లల్ని భార్యను కూడా విషమిచ్చి చంపేసి చచ్చిపోయాడు కారణం ఆయనకి దారి తెలియదు దిక్కు చోతలేదు ఈ అప్పుల్ని ఎలా తీర్చడో భయంతో చచ్చిపోయాడు కానీ నీటైతే ప్రభుని ఎరిగిన వారికి రక్షించబడిన వారికి మనకి ఒక ధైర్యం ఏమిటంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన సన్నిధికి వెళ్ళి మన బాధని ఆయన సన్నిధిలో కొమ్మరిస్తే మనకున్న బాధని కష్టాలని ఆయన తెలియజేస్తే తప్పక సహాయం చేస్తాడు అని ఆయన చిత్తాంతరంగా నీకు సహాయం చేస్తాడు ఒకలా నీ జీవితంలో కుటుంబంలో తగాదాలు ఉన్నాయా ఇదిగో భార్య భర్తలు విడిపోయినారా ఇదిగో పిల్లల యొక్క జీవితం విచ్ఛిణమైపోయినదా ఇంకా మా కుటుంబం ఇంకా అంతే బజారు పాలైంది ఇంకా బాబా మా కుటుంబం ఇంకా పైకి రాదు అనుకున్నారా తప్పక ఆయన చదువులో ప్రార్థించే తండ్రి నీ కుటుంబాన్ని ఆయన కడతాడు ప్రార్థించే తండ్రి నీ బిడ్డలే జీవితాన్ని బాగుపరుస్తాడు నువ్వు నీ భర్త తాగుడికి బానిసైపోయినా ఇంకా ఇంకా నా జీవితం అంతే అనుకుంటావు తల్లి తప్పక మారుస్తాడు ఆయన ఓర్పు కలిగి ప్రార్థించే చాలు ఎందుగ వివాహం కానీ బిడలు ఉద్యోగం లేని బిడలు ఆర్థిక ఇబ్బందులు వారు ఇంకా రక్షణ లేని వారు ఆయన సద్దులో మొరుపెట్టాడు తప్పక సహాయం చేస్తాను ప్రార్థం చేద్దాం మహాగనుడ పరిశుద్ధి ఉదయం కాలిన వాగ్దాన ఉన్న బిడల మీదనే ఎంతో మంది నా ప్రభా అనాథ పిల్లలు దిక్కి లేని వారు రోడ్డు మీద అక్కడ ఉన్నారు ఆయన వారికి ఆకలితూ ఉండగా వారికి ఆహారం దయచు ఆ దేశంలో శాంతిని నెమ్మదిని దించండి ఇదిగో యొక్క డిసెంబర్ నెలలో చలికినైనా ఎవరైతే నా ప్రభా రోడ్డు మీద ఫుట్పాత్లో బాధపడుతున్న వారికి ఆ ఆకులుతున్న వారికి రహనండి ఉదయం నా ప్రభా ఎవరైతేనైనా అనారోగ్యంతో వారిని ముచ్చి బాగుచ్చాము ఏ స్నాలు ప్రార్థిస్తున్నాం తల్లి ఆమెన్